హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో గుత్తి వంకాయ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాండి. చాలా సింపుల్ వేలో అయితే చేసుకోవచ్చండి. ఎక్కువ ఏమి ఐటమ్స్ ఏమి అవసరం లేదండి. ఇంట్లో ఉన్న నార్మల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇందుకు ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ కొద్దిగా హీట్ కావాలండి. అందులోకి ఒక కప్పు దాకా పల్లీలను అయితే వేసుకోవాలి. పల్లీలను వేసుకున్న తర్వాత మంట మీడియంలో ఉంచుకొని అయితే చక్కగా అయితే 5 నిమిషాల వరకు అయితే వేయించుకోవాలండి. మంట హైలో పెట్టినట్లయితే పల్లీలు మాడిపోయి టేస్ట్ అయితే చేంజ్ అవుతుంది. ఇలా 3 నిమిషాలు వేగిన తర్వాత పల్లీలు ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా
అలాగైతే మంట సిమ్లో ఉంచుకొని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ఏమీ ఎక్కువగా ఫ్రై అవనవసరం లేదండి. ఇలా మొత్తం కూడా వేయించుకున్న తర్వాత ఇందులోకి మీరు 1 టేబుల్ స్పూన్ అన్ని ధనియాలు వేసుకోవచ్చు. అలానే యాలక్కాయలు, లవంగాలు, మిరియాలు కూడా వేసి వేయించుకోండి. నేనైతే నా దగ్గర ఆ పౌడర్ ఉందని చెప్పేసి నేను ముందుగానే మసాలా పట్టిన మిక్సీ జార్ అండి, అది ధనియాల పౌడర్ని అయితే మిక్సీ పట్టాను. ఆ తర్వాత వీటిని అయితే వేయించుకున్నాను. ముందుగా మనం పల్లీలు అవన్నీ వేయించుకున్న వాటిని ఇంకా మిక్సీ జార్లో వేసి బరకగా అయితే మిక్సీ వేసుకున్నానండి. చూడండి, ఇక్కడ వీడియోలో చేసిన విధంగా బరకగా అయితే మిక్సీ వేసుకుని సగం పౌడర్ని అయితే తీసి ఒక ప్లేట్లో అయితే వేసేస్తున్నానండి. ఇంకా మిగిలిన సగం పౌడర్ లేకైతే మనం ముందుగా అయితే అల్లం ముక్కల్ని అలానే ఒక 10 రెమ్మల దాకా వెల్లుల్లి ముక్కల్ని అయితే వెల్లుల్లిపాయలనైతే పొట్టు తీయకుండా అయితే వేస్తున్నానండి. అలానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా మామూలుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే కడిగి నానబెట్టుకున్నానండి. చింతపండును కూడా వేసి పసుపు పావు టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలానే రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోండి. అలానే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముందుగా నేనైతే ధనియా పౌడర్ అయితే మిక్సీ వేసుకున్నానని చెప్పాను కదండి. ఆ ధనియా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. కారం 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ఇంకా మీరు కారానికి తగ్గట్టు మీరైతే వేసుకోండి. ఇక్కడ నాకు కారం చాలా ఘాటుగా ఉంది కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. మిరియాలు అలానే లవంగాలు ఎక్కువ వేసుకున్నట్లయితే కారాన్ని కొద్దిగా తగ్గించుకోవచ్చండి. వీటన్నిటిని కూడా వేసి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళనైతే పోసి మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. చూడండి, వీలైనంత మెత్తగా కాకుండా బరకగా అయితే మిక్సీ వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల మనకు ఖచ్చితంగా రోట్లో దంచిన దానిలాగా అయితే ఉంటుందండి. కానీ రోట్లో దంచినంత టేస్ట్ అయితే రాదండి. మీకు ఒకవేళ రోలు ఉన్నట్లయితే రోట్లో దంచుకుంటే ఇంకా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వీడియోలో చూస్తున్న విధంగా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి, బరకగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్న దాన్ని అయితే ముందుగా పల్లెంలో పౌడర్ని అయితే పక్కకు ఉంచుకున్నాం కదండి. ఆ పల్లి పౌడర్లోకి అయితే కలుపుకొని చక్కగా అంతా కలిసేటట్లుగా పల్లి పౌడర్ అలానే మిశ్రమం మొత్తం అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకునే స్టేజ్లో అయితే మనం ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి.
రుచికి సరిపడా ఉప్పు వేసినట్లయితే ఆ టేస్టే వేరండి, చాలా రుచిగా ఉంటుంది Gutti vankaya curry వచ్చేసి. ఇలా మనం మొత్తం అంతా కలిపి పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే పక్కనైతే ఉంచేసుకుందామండి. ఇప్పుడు ముందుగా అయితే మనం వంకాయలను అయితే చూసుకుందామండి. వంకాయల్లో పుచ్చు అలాంటివి ఏమైనా ఉన్న వంకాయలను అయితే పక్కకైతే తీసేయండి. ఇంకా వీటన్నిని కూడా మంచిగా ఉన్న వంకాయలను అప్పుడే కట్ చేసి చూసినట్లయితే మనకు పుచ్చు అలాంటిది అయితే తెలుస్తుందండి. వీడియోలో చేసిన విధంగా అయితే కట్ చేసుకొని నీళ్ళల్లో అయితే వేసుకోవాలండి వంకాయలను. అలా నీళ్ళల్లో వేసుకున్న వంకాయలను ఒక్కొక్కటిగా తీసి అయితే వీడియోలో చేసిన విధంగా మనం మసాలాను అయితే ప్రిపేర్ చేసుకున్న మసాలాను అయితే వంకాయలో అయితే స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలను కూడా స్టఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. మనం ఈ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మాత్రమే వంకాయలని కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల వంకాయలు చేదురావు, అలానే మంచి టేస్టీగా ఉంటాయండి. ఇంకా వీటన్నిటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకోవాలి. వంకాయలు సరిపడా పాత్రను అయితే తీసుకోవాలి. స్టీల్ పాత్ర అయినా లేదా ఐరన్ పాత్ర అయినా అల్యూమినియం అయినా మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ పాత్రను తీసుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే వేసుకోవాలి. గుత్తి వంకాయ కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని పొడుగ్గా కాకుండా ఇలా సన్న సన్నగా కట్ చేసుకున్నట్లయితే గ్రేవీ అయితే చాలా బాగుంటుందండి. పొడవుగా కట్ చేసుకున్నట్లయితే మనకు తెలిసిపోతుందండి. ఇలా కట్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి గ్రేవీ వచ్చేసి. ఇలా సన్న సన్న ముక్కల్లా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే వేడి వేడి ఆయిల్లోకి అయితే వేసేసుకొని ఒకసారి అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. 4-5 పచ్చిమిర్చిలను అయితే వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. త్వరగా అయితే ఉల్లిపాయ మగ్గిపోతుందండి సాల్ట్ వేసుకోవడం వల్ల. ఉల్లిపాయలు అలానే పచ్చిమిర్చి కొద్దిగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా 4-5 కరివేపాకునైతే వేసుకోండి. 4-5 కరివేపాకు రెమ్మల్ని తుంచి వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయలు 3, మీడియం సైజు టమాటాలు రెండింటిని అయితే తీసుకున్నాను. ఇలా మనం అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచినట్లయితే ఇలా దగ్గరగా మగ్గిపోతుందండి ఉల్లిపాయలు అలానే టమాటాలు. మనం ముందుగా స్టఫింగ్ చేసుకున్న వంకాయలను కూడా వేసి ఒకసారి అంతా కలిసేటట్లుగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి, వంకాయలు వేసిన తర్వాత వాటర్ పోయకూడదండి. ఈ వంకాయలు వచ్చేసి కొద్దిగా మగ్గిన తర్వాత అయితే వాటర్ పోసుకోండి. ఇలా ఒకసారి మూత పెట్టేసి 2-3 నిమిషాలు అయితే మగ్గిద్దామండి. చూడండి, ఇలా ఒక 2-3 నిమిషాల తర్వాత చూస్తున్నాను. ఇలా దగ్గరగా అయితే మగ్గిపోవాలి. మంట హైలో ఉంచి అయితే అస్సలు చేసుకోకూడదు, మంట మీడియంలో ఉంచి అయితే చేసుకోవాలి.
మిగిలిన కొద్దిగా స్టఫింగ్ నాకైతే మిగిలిపోయిందండి. ఆ స్టఫింగ్ కూడా వేసి ఒకసారి అంతా చక్కగా కలిసేటట్లుగా కలుపుకొని ఇంకా కొద్దిగా మీ మామూలుగా వాటర్ వచ్చేసి మీకు తగ్గట్లుగా మీరైతే పోసుకోండి. మా ఇంట్లో వాళ్ళకి తగ్గట్టుగా నేనైతే వాటర్ అయితే పోసుకొని ఇంకా 10-15 నిమిషాలు అయితే కుక్ చేసుకున్నానండి. కుక్ చేసుకున్న తర్వాత Gutti vankaya curry అయితే ఇలా అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో అయితే నేనైతే ఈ వేలో చేశానండి. ఈసారి నేను రకరకాలుగా అయితే చేస్తూ ఉంటానండి. ఈసారి అయితే ఇలా ట్రై చేశాను. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇంకా సర్వ్ చేసుకున్నట్లయితే వేడి వేడి రోటీలకు ఆ రైస్లకి చాలా రుచిగా ఉంటుంది.